ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కంటే కూటమి ప్రభుత్వం రావడమే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి బాగుంటుంది అని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకప్పుడు చంద్రబాబు శిష్యుడే కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ బాగుంటుందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. కానీ రియాలిటీ వేరే ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం రావడం తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారుకు సమస్యగా మారుతోంది. అదే సమయంలో ఇది ప్రతిపక్ష బీఆర్ఎస్కి ప్లస్ పాయింట్ అవుతోంది. ఎలాగో చూద్దాం. నిన్న బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఓ డైలాగ్ వేశారు. ఏపీలో పింఛన్ పెంచారు, తెలంగాణలో ఏది రేవంత్ అని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే అన్ని రకాల పెన్షన్లను పెంచారని, అదే విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను వెంటనే పెంచాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నూట తొంభై ఒకటి రోజులు అయినప్పటికీ ఆచరణలో విఫలమైందన్న ఆయన వృద్ధులు, వితంతువులకు నాలుగు వెయ్యి రూపాయలు, దివ్యాంగులకు రూపాయింట్ ఆరు వేలకు పెన్షన్ పెంచాలని కోరారు. ఒడిశాలో ముఖ్యమంత్రి వరికి కనీస మద్దతు ధరను క్వింటాల్కి మూడు వేల వంద రూపాయలుకి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారని, మరి తెలంగాణలో వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఏది అని ఆయన ప్రశ్నించారు. ఇలా పక్క రాష్ట్రాల్లో పథకాలకు మనీ పెంచుతుంటే అది రేవంత్ రెడ్డికి సవాలవుతోంది. అసలే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ చాలా హామీలను నిలబెట్టుకోలేకపోతోంది. ప్రజలు కూడా కొంత టైం ఇద్దామని ఆగుతున్నారు. ఇప్పటికే ఐదు నెలలైపోయింది. మరో నెలపోతే ప్రజల్లో ఆగ్రహం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సమయంలో ఏపీలో కొత్త పథకాలు ప్రకటిస్తూ భారీగా నిధులు ఇస్తూ ఉంటే అది రేవంత్ రెడ్డికి సవాలు కాగలదు. ఆ పథకాలని తెలంగాణలో పథకాలతో ప్రతిపక్షాలు పోల్చి చూసే ప్రమాదం కనిపిస్తోంది. ఏపీ కంటే తెలంగాణ ప్రభుత్వానికే రెవెన్యూ ఎక్కువగా వస్తోంది. అందువల్ల ఏపీలో కంటే తెలంగాణలోనే ఎక్కువ పథకాలు, ఎక్కువ నిధుల పంపిణీ జరగాలనేది ప్రతిపక్షాల వాదన. కానీ రేవంత్ సర్కార్ ఖజానాలో డబ్బు లేదనే వాదననే మళ్లీ మళ్లీ వినిపిస్తోంది. కానీ కాలం గడిచేకొద్దీ ఇదే మాట చెప్పలేరు. ఇంకెంతకాలం ఇలా అని ప్రజలు ప్రశ్నిస్తే అది సర్కారుకు సమస్యే. వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం డబుల్ హామీలు ఇచ్చింది. అందువల్ల ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం రేవంత్ సర్కారుకు ఐదేళ్లపాటు సవాలు కానుంది. తెలంగాణ ప్రభుత్వానికి మరో సవాలు కూడా ఎదురుకానుంది. హైదరాబాద్ని మించిన రీతిలో అమరావతిని అభివృద్ధి చేస్తానని సీఎం చంద్రబాబు అంటున్నారు. ఇప్పట్లో అలా జరగకపోయినా భారీగా పెట్టుబడులను ఆకర్షించే అవకాశాలు మాత్రం ఉన్నాయి. అందువల్ల తెలంగాణలో పెట్టుబడి పెడదామని వచ్చే పారిశ్రామికవేత్తలను ఏపీ ప్రభుత్వం ఆకర్షించే అవకాశాలు ఉండగలవు.
అదే జరిగితే రేవంత్ సర్కారుకు ఇది తలనొప్పిగా మారగలదు. ఇదివరకు కియా కార్ల తయారీ పరిశ్రమను ఇలాగే చంద్రబాబు ఆకర్షించారు. ఈసారి పెట్టుబడులను ఆకర్షించి, సంపద సృష్టించి పథకాలకు ఇస్తామంటున్నారు కాబట్టి ఈ అంశంపై గట్టిగా ఫోకస్ పెట్టే అవకాశాలు ఎక్కువ. అందువల్ల వచ్చే ఐదేళ్లూ ఇది రేవంత్ సర్కారుకు మరో తలనొప్పిగా మారే ప్రమాదం ఉంది.